Hi all, welcome to my YouTube channel Madhuri Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో చిట్టి కాజాల రెసిపీ అన్నమాట. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటి అనేది point to point, pin to pin explain చేస్తూ వీడియో అయితే చేశానండి. మీరు కూడా ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేసి మీరు కూడా ఇంట్లో ఈ రెసిపీని తయారు చేసేయండి. మనం ఎప్పుడైనా మనకి ఏదైనా తినాలి అనిపించినప్పుడు బయట షాప్కి వెళ్ళి కొని తెచ్చుకోవడం కంటే ఇలా మనం ఇంట్లో చేసుకుని తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. అలానే మనకి ఎంత కావాలో అంత కూడా తినొచ్చు అన్నమాట. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీగా వచ్చినాయి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చినాయి అనమాట. తర్వాత నాకే అనిపించింది ఇంకా ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుంటే బాగుండేది, సో అందరూ తినడానికి ఉండేది అనిపించింది అనమాట. నేను జస్ట్ ఒక కప్పుతో అయితే ట్రై చేశాను, మా వాళ్ళందరికీ చాలా బాగా నచ్చేసాయి. సో ఇంత ఈజీ ప్రాసెస్ అని చెప్పేసి చేసిన తర్వాత నాకే అనిపించింది అనమాట. ఎలా చేయాలి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం లేట్ చేయకుండా. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని అయితే తీసుకోవాలి. ఈ మైదా పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల స్వీట్ ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. అండ్ వంట సోడా హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకుని ఒకసారి ఈ పిండిని అంతా కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. తరువాత మనం కాచుకున్న నూనె ఉంటుంది కదండి, ఆ నూనె తీసుకుని ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు వేసి బాగా పిండికంతా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా మిక్స్ స్పూన్ తోటి అయితే మిక్స్ చేసుకోండి. డైరెక్ట్ హ్యాండ్ పెట్టారంటే అది హాట్ ఆయిల్ కదా, సో ఏంటంటే చేయి కాలిపోతుంది. ఇలా పిండికి అంత ఇలా పిసుకుతూ గట్టిగా కలపాలన్నమాట. సో అలా అయితే పిండి బాగా ముద్దలాగా అవ్వేటట్టు వస్తుంది. ఆయిల్ అంతా కూడా బాగా పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. తర్వాత మనం మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ కూడా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని అంతా కూడా మనం కలుపుకోవాలి. చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా గట్టిగా అనుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో ప్రాసెస్ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా ఈ పిండిని అంతా మీరు మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ అలా మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఈలోపు మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అస్సలు మర్చిపోవద్దు షేర్ చేయడం. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో మీ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఇంకా కొన్ని వీడియోస్ చేయాలి, అప్లోడ్ చేయాలి అని ఇంట్రెస్ట్ కూడా నాకు వస్తుందన్నమాట. సో మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మనం ఇలా కలుపుకున్న చపాతీ పిండిలాగా కలుపుకున్నాం కదా, ఈ మైదా పిండి ముద్ద అంతా కూడా ఒక రౌండ్ బాల్ లాగా చేసేసుకుని ఒక మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఏం చేయాలి అంటే, మనం ఈ స్వీట్ని రెడీ చేయడానికి మనకి సిరప్ కావాలి కాబట్టి సిరప్ ఎలా రెడీ చేయాలో చూసేద్దాం అనమాట. ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా తీసుకోవాలి. ఈ రెండు కూడా ఒకసారి మనం కలిపేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత కూడా పంచదార అంతా బాగా కరిగే వరకు ఇలా స్పూన్తో తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే పంచదార ఒక్కొక్కసారి అడుగంటేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో పంచదార అంతా కూడా బాగా కరిగే వరకు ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలా తిప్పిన తర్వాత పంచదార కరిగిపోయాక ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టి పంచదారని అయితే ఈ పాకాన్ని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఒకసారి మీరు పాకం ఎలా వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మనకి పంచదార అంతా బాగా కరిగిపోయి ఒక 5 మినిట్స్ పాటు బాగా మరిగితే సరిపోతుందండి. అంతే, మనకి ఈ కాజాకి సంబంధించిన సిరప్ అయితే మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు తిప్పి మరిగించి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు పాకం బాగానే వచ్చేసింది కాబట్టి లాస్ట్లో యాలకుల పొడి కూడా యాడ్ చేసేసాను. సో ఇలా అయిన తర్వాత నేను దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను అనమాట. సో మనం ఆల్రెడీ ముందు చపాతీ ముద్ద కలిపి పెట్టుకున్నాం కదా, I mean మైదా పిండి ముద్ద. సో దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఆయిల్ దీనికి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి కొంచెం సేపు అంతా కూడా దగ్గర చేసుకుని దీన్ని 2 పార్ట్స్ కింద చేసుకోవచ్చు. మనం ఏంటంటే చిట్టి కాజాలు చేస్తున్నాం కాబట్టి నేను 2 పార్ట్స్ కింద తీసుకున్నాను. ఒకవేళ మీరు పెద్ద కాజాలు చేయాలి, I mean మడత కాజాలు చేయాలి అనుకుంటే కనుక అది నెక్స్ట్ ఎలా చేయాలనేది వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను అనమాట. సేమ్ అది కూడా ఇదే ప్రాసెస్లో ఉంటుంది. సో ఇలా చేసిన తర్వాత నేను 2 పార్ట్స్ కింద ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకున్న దాన్ని మీ దగ్గర చపాతీ పీట కానీ లేదంటే వెజిటేబుల్ చాపింగ్ బోర్డు కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉంటే అది తీసుకోవచ్చు. లేదంటే కిచెన్ గట్టు మీదైనా సరే ఒక చపాతీ లాగా చేసేసుకుంటే సరిపోతుంది. నాకు తెలిసి ఇలా కిచెన్ గట్టు మీద చేసుకోవడం అయితే చాలా బెటర్. ఎందుకంటే మనం ఎంత పలుచగా చేసుకుంటే అంత బాగా వస్తుంది కాబట్టి గట్టు అయితే మనకి స్పేస్ ఎక్కువగా ఉంటుంది, చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ నేను చాపింగ్ బోర్డు మీద చేశాను కదా, చేయడం కొంచెం కష్టమైంది. అండ్ that వీడియోలో క్యాప్చర్ చేయడానికి కూడా నాకు కొంచెం కష్టంగా అనిపించింది అనమాట. సో ఇలా మీకు ఎంత వీలైతే అంత, ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చపాతీలాగా చేసేసుకోండి. ఇక్కడ నేను నాకు వచ్చినంత వరకు ఇలా చపాతీలా చేశాను అనమాట. ఇలా చేసిన తర్వాత నాకు ఇంతవరకు అయింది. సో ఇలా అయిన దాన్ని మీరు ఒకసారి ఇలా పైకి ఒక ఫోల్డ్ కింద చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ కింద నేను ఎలా చేస్తున్నాను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అంత లూజ్గా ఒక ఫోల్డ్ కింద చేసుకుని లాస్ట్ని ఈ ఎడ్జెస్ అన్నీ కూడా మీకు ఒకవేళ మైదాపిండి వాటర్తో కలిపి తడి తడి చేసుకుని ఇలా చేసుకున్నా ఓకే, లేదు అంటే నార్మల్ వాటర్తో అయినా కూడా ఇలాగ ఒత్తేసుకోవచ్చు. సో ఇలా అయిన తర్వాత అటు ఇటు ఎడ్జెస్ కూడా కట్ చేసేసుకోండి. నేను ఇక్కడ నా ఫింగర్ కొలతతోటి ఇక్కడ కాజాల కింద కట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఇలా నేను ఏం చూపిస్తున్న వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలా నాకు ఇలా అయితే అన్నీ ఇలా ఒక కొలత కింద పెట్టుకున్నామంటే ఏంటంటే స్వీట్ అంతా కూడా మనకి ఒకే క్వాంటిటీలో ఉంటుంది, లేదంటే పెద్దగా చిన్నగా అలా వస్తూ ఉంటుంది కదా. సో ఇక్కడ నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఇక్కడ స్వీట్ ఎంత క్వాంటిటీలో రావాలనేది, ఏ సైజులో రావాలనేది మీ ఇష్టం అన్నమాట. నాకైతే ఇలా చిట్టి కాజాలు కాబట్టి ఈ సైజులో వస్తే చాలా నేను అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి నేను ఈ మెజర్మెంట్తో అయితే కట్ చేస్తున్నాను. చూడండి, మనకి స్వీట్లో లోపలంతా కూడా లేయర్స్ లేయర్స్ కింద బాగా కనిపిస్తుంది కదా. వీటిని కనుక కావాలనుకుంటే చపాతీ కర్రతో వీటిపైన ఒత్తుకోవచ్చు, ఒత్తుకుంటే కొంచెం పెద్దగా వస్తాయి అన్నమాట. సో నాకు వద్దు, ఇలా సరిపోతాయి, నేను చిట్టి కాజాలే కావాలనుకుంటున్నాను కాబట్టి సో నేను వీటిని ఇదే సైజులో ఉంచి ఇలాగే ఉంచేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక చపాతీ రోల్ ఉంది కదా మనకి, దాన్ని కూడా ఇలా రోల్ చేసుకుని సేమ్ ఇందాక వీడియోలో చూపించిన ప్రాసెస్లోని ఇలా రోల్ చేసేసుకుని వాటిని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను అనమాట. ఈ అన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇందాక చపాతీ పిండి కలపడానికి, ఈ పిండి కలపడానికి ఆయిల్ వేడి చేసుకున్నాను కదా, సో అదే ఆయిల్ నేను మళ్ళీ యూస్ చేస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ ఆయిల్ హీట్ ఎక్కే ఉంది కాబట్టి నేను ఇక్కడ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ కాజా ముక్కలన్నింటినీ కూడా, ఈ చిట్టి కాజా ముక్కలన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేస్తున్నాను. సో ఆయిల్లో వేసేటప్పుడు ఒకేసారి అన్నీ వేయకండి. ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నాను వీడియోలో అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటే ఒకటి దానికి ఒకటి అంటుకోకుండా సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే పైన అంతా వేగిపోతుంది, లోపల వేగకుండా అలా ఉండిపోతుంది కాబట్టి. సో మీరేంటి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కాజాలన్నింటిని కూడా బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది, చాలా ఓపికగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా అయిన తర్వాత ఫస్ట్ వాయి కొంచెం టైం పడుతుంది, అండ్ then second వాయి అయితే కొంచెం ఎర్లీగానే అయిపోతుందిలేండి. ఇక్కడ చూడండి, కలర్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్ నుంచి బయటికి తీసిన తర్వాత కూడా ఆ హీట్కి ఇంకా కలర్ మారిపోతాయి కాబట్టి. అండ్ then మళ్ళీ మనం వీటిని షుగర్ సిరప్లో యాడ్ చేస్తాం కదా, కలర్ ఇంకా చేంజ్ అవుతుంది. సో ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా మనం ఇందాక షుగర్ సిరప్ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ సిరప్లో ఇవన్నీ డిప్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇవన్నీ కూడా నేను తీసుకున్న సిరప్లో యాడ్ చేసేసుకుని ఇంకొక బ్యాచ్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ బ్యాచ్ ఫ్రై అయ్యేంతసేపు ఉంచితే సరిపోతుంది, లేదంటే ఒక 5 మినిట్స్ వరకు ఈ షుగర్ సిరప్లో ఇదంతా కూడా ఉంచి మళ్ళీ మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఎంతగానో ఎదురు చూస్తున్న చిట్టి కాజా అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు టేస్ట్ చేసే సమయం అన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి టేస్ట్ చేసేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అంతే ఈ video. Thank you for watching. Bye bye. Don't forget to subscribe.